సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం సోలకల్పల్లి రెవెన్యూ రాళ్లకత్వ గ్రామ పరిధిలో సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఆరు భూమిలో రాళ్లకత్వ గ్రామానికి పెద్ద చెరువుకు సమీపంలో ఏర్పాటు చేసిన కంకర క్వారీ క్రషర్ల నిర్మాణ పనుల్ని వెంటనే నిలిపివేయాలని గ్రామస్తులు సమిష్టిగా మండల తహసీల్దార్, R D O, irrigation D E, E E Sangareddy collector కార్యాలయంలో అడిషనల్ కలెక్టర్ సంబంధిత అధికారులకు గత రెండు రోజులుగా ఫిర్యాదు చేయడం జరిగింది. క్రషర్ క్వారీలకు అనుమతులు ఇచ్చిన స్థలంలోనే మొండికుంటతో పాటుగా రైతులు అసైన్ పొలాలు, రాళ్లకత్వ పెద్ద చెరువుకు వర్షం నీరు వచ్చే కాల్వలు, దళితులకు గతంలో కేటాయించిన ఇళ్ల స్థలం, అసైన్ పొలాలు, గతంలో ప్రభుత్వం నిర్మించిన చెక్ డ్యాం ఉన్నాయని వాటికి సంబంధిత ఆధారిత పేపర్లను, ప్రస్తుతం కొనసాగుతున్న క్వారీల బ్లాస్టింగ్ క్రషర్ వల్ల జరిగిన ప్రమాదాలు, నష్టాలకు సంబంధించిన పేపర్లను గతంలో సోలక్పల్లి రెవెన్యూ సర్వే నెంబర్ రెండు వందల ఎనభై ఆరు ఊట్ల రెవెన్యూ సర్వే నెంబర్ రెండు వందల ఎనిమిది వందల ఇరవై తొమ్మిదిలో నూతన మైనింగ్ ప్రాజెక్టు ఏర్పాటుకు ప్రజాభిప్రాయ సేకరణలో వ్యతిరేకించిన దానిపై సంబంధించిన పేపర్లను ఈ విషయమై ఆయా శాఖల్లో పలుమార్లు ఫిర్యాదు చేసిన విషయాల్ని గుర్తు చేస్తూ మొత్తం నలభై పేజీల మెమోరాండం ఇచ్చి స్థానిక ప్రజలు డిమాండ్ చేశారు.